ఎదవా ఇవన్నీ పాపం చాలామంది అమాయకులకు తెలియక నిన్ను మూడు సంవత్సరాలు ఫాలో అయ్యారు. పాపం ఎందుకు ఫాలో అయ్యారంటే వాళ్ళకి పార్టీ అభిమానం, నువ్వంటే అభిమానం కాదు, వాళ్ళకి పార్టీ అంటే అభిమానం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర చంద్రబాబు గారిని పొగిడి, వాళ్ళు లేనప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ బాబుని, దేవాన్షిని ముగ్గురిని విమర్శించడం చేశాడు. వీడు మాట్లాడేది ఎదురు మాట్లాడేది ఒకటి, లోపల చేసేది ఒకటి. మొన్న విడదల రజిని మాజీ మంత్రి గారు చెవు కొరుకుతున్నా, చెవులో చెవులో అసలు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎవరు చెవులో మాట్లాడాల అంటే ఎప్పటి నుంచి సాగుతుంది ఈ కేశినేని నాని ఈ బోగాటం? ఈ చంద్రబాబు నాయుడు గారి భిక్షతో రే కుక్క, నువ్వెవడివి, నీ స్థాయి ఏంటి, నువ్వు మీ సోదరుడు చిన్ని ఇప్పుడు ఉన్నాడు, అతనికి కొన్ని పరిధులు ఉంటాయి, ఎందుకంటే ఏదన్నా తమ్ముడు కాబట్టి. నాకు పరిధులు లేవు. ఎందుకు లేవంటే నేను చంద్రబాబు నాయుడు గారికి రామభక్త హనుమాన్ లాంటి వాడిని. నేను చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదురా, ఇవాళ ఇవాళ వెళ్ళావు నువ్వు, ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉంది, అధికారం ఆ అధికార యంత్రాంగం అనేది లేదు, ఇక్కడ క్లోజ్ అయిపోయింది. మూడున్నర ఏళ్ళ క్రితం పిచ్చుకుక్క కొడాలి నాని గారు అంత చూసినాడు నేను. నువ్వెంతరా నాకు బచ్చావే నువ్వు. తెలుగుదేశం పార్టీలో ఉన్నంతవరకు, ఆ జెండా పట్టుకున్నంత వరకే నువ్వేం మాట్లాడినా నిన్ను ఊరు ఊరికి వదిలేసా. నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏంటి, నీ మీద పోటీ చేయడం ఏంటి? చంద్రబాబు గారి మీద పోటీ చేస్తే మూడు లక్షల మెజార్టీతో గెలుతావా? అరే ఏ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే నువ్వు తీపిచ్చి, ఏ పశ్చిమ నియోజకవర్గంలో అయితే నాయకులందరినీ కలుపుకొని వెళ్ళి పోరాటాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నా కోఆర్డినేటర్ ఇస్తేనే ఉంటాను, లేకపోతే ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని బెదిరించే చూసావా? నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు కానీ నీ కూతురు కానీ, అంటే అబ్బా కొడుకులు అంటున్నావు కదా మా బాసుని, మా బాసు చిన్న బాసుని, నువ్వు కానీ నీ కూతురు కానీ.